హాయ్ ఫ్రెండ్స్, ఇది డ్రాగన్ ఫ్రూట్ లిక్విడ్. ఈ లిక్విడ్ న్యాచురల్, వాటర్ కలపల. ఈ లిక్విడ్తో సహజ సిద్ధంగా మనం బ్యూటీ ట్రిప్స్గా దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో కొద్దిగా నిమ్మరసము, పంచదార కలిపాను ఈ జ్యూస్లో. దీంట్లో శనగపిండి 2 స్పూన్లు శనగపిండి కలిపితే మొహానికి ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు, న్యాచురల్గా ఉంటుంది. ఇవి మనం ఇంట్లోనే సహజ సిద్ధంగా తయారు చేసుకోవచ్చు. ఇది బ్యూటీ ట్రిప్స్ లాగా కూడా పనిచేస్తుంది. దీన్ని మనం మొహానికి ప్యాక్ లాగా వేసుకుంటే చాలా న్యాచురల్గా మొహం గ్లో వస్తుంది. దీంట్లో మనం ఏం వాటర్ కలపక్కర్లేదు, ఇది లిక్విడ్ లాగానే ఉంటుంది కాబట్టి మనం దీన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి.
దీంట్లో ఏమీ కెమికల్స్ కలవవు కదా, న్యాచురల్గా ఉంటుంది. ఇది కొద్దిగా పలసగా ఉంది, ఇంకొంచెం శనగపిండి ఒక స్పూను కలుపుదాము. దీనివల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. న్యాచురల్గా ఉండటం వల్ల మనకి ఏమీ హాని కలగదు. ఒక స్పూను శనగపిండి కలుపుదాము దీంట్లో. ఇట్లా తిక్కుగా ఉంటే కనుక ఫేస్కి ప్యాక్ లాగా చేస్తాకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది నిల్వ కూడా ఉంచుకోవచ్చు మనం. దీన్ని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు. ఇది చాలా నేచురల్గా గ్లో వస్తుందన్నమాట. దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్లు ఏమీ రావు. ఇది న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇట్లా మొహానికి అప్లై చేసుకోవాలి.
ఈ లిక్విడ్ను వాడటం వల్ల ముఖంలోని మచ్చలు పోతాయి, జిడ్డుగా ఉండదు ముఖం, ముఖ సౌందర్యం చాలా బాగుంటుంది. ఈ చర్మం కూడా స్మూత్గాను బాగుంటుందన్నమాట, పొడిబారినట్టు ఉండదు. ఇది అప్లై చేసిన తర్వాత కొంచెం సేపు అయినాక చన్నీటితో మొహం కడిగేసుకుంటే చాలా బాగుంటుంది. మన ముఖాన ఉన్న మచ్చలు కూడా పోతాయి. ఇది మనం కలిపి ఇట్లాగా ఫ్రిడ్జ్లో 15 రోజుల వరకు నిలువ ఉంటుంది. దీన్ని ఇట్లాగే కలిపి ఉంచితే కనుక ఇది ఎప్పుడు కావాలంటే మనం డైలీ అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమీ రావు, నేచురల్ది కాబట్టి ఇందులో ఏం కెమికల్స్ లేవు లేవు కాబట్టి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. AVVARU FOOD CHANNELని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.